అమెరికాలోని ఓ మోటల్లో క్యూబాకు చెందిన అక్రమ వలసదారుడి చేతిలో భారతీయుడు దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్రమ వలసదారులపై కఠిన ఆంక్షలు అమలు చేయడానికి అగ్రరాజ్యం సిద్ధమవుతోంది. బైడెన్ హయాంలో క్యూబాకు చెందిన అక్రమ వలసదారుడిని అమెరికాలోకి అనుమతించకపోయి ఉంటే దారుణ హత్య జరిగేది కాదని U S Department of Homeland Security వ్యాఖ్యానించింది. క్రూరమైన రాక్షసుడు ఓ వ్యక్తి తల నరికివేశాడు. బాధిత కుటుంబ సభ్యులు చూస్తుండగానే ఈ దారుణానికి పాల్పడ్డాడు. చంపిన తరువాత మృతుడి తలను కొడుతూనే ఉన్నాడు. యోర్డానిస్ కోబస్ మార్టినెజ్ ఒక మోటెల్లో దారుణ హత్య చేశాడు. ఈ నేరస్తుడిని బైడెన్ పరిపాలన కాలంలో మన దేశంలోకి అనుమతించకపోయి ఉంటే ఇది జరిగేది కాదు అని పేర్కొంది. అక్రమ వలసదారులపై ట్రంప్ కఠిన చర్యలు తీసుకోవడానికి మార్టినెజ్ లాంటి ఉదంతాలే కారణమని డిహెచ్ఎస్ పేర్కొంది. అందుకే మూడో స్థాయి దేశాల నేరస్తులను అమెరికా దాటిస్తున్నామని తమ నిర్ణయాన్ని సమర్థించుకుంది. అధ్యక్షుడు ట్రంప్ కార్యదర్శి క్రిస్టీ నోమ్ ఇకపై అనాగరిక నేరస్తులు అమెరికాలో నిరవధికంగా ఉండటానికి అనుమతించడం లేదు. చట్టవిరుద్ధంగా మా దేశానికి వస్తే ఎస్వాటిని, ఉగాండా, దక్షిణ సుడాన్, సెంట్రో the కన్ఫినామెంట్ డెల్ టెర్రరిజం స్థావరానికి పంపిస్తామని హెచ్చరించింది. అక్రమ వలసలను ఇక ఏమాత్రం ఉపేక్షించబోమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. చంద్రనాగమల్లయ్యను క్యూబా హత్య చేసిన నిందితుడిపై ఫస్ట్ డిగ్రీ కింద అభియోగాలు నమోదు చేసిన విచారణ చేపడతామని హామీ ఇచ్చారు. అమెరికాను మళ్లీ సురక్షితం చేయడమే మా లక్ష్యం. అక్రమ వలసదారులపై ఇక సున్నితంగా వ్యవహరించబోం. చంద్రనాగమల్లయ్య హత్య కేసులో సంచలన విషయాలు నా దృష్టికి వచ్చాయి. డాలస్లో మల్లయ్యకు మంచి పేరుంది. అలాంటి వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఆయన భార్య, కుమారుడు చూస్తుండగానే ఈ ఘోరం జరిగింది. మా దేశానికి సంబంధం లేని క్యూబాకు చెందిన అక్రమ వలసదారుడు ఈ దురాగతానికి పాల్పడ్డాడు అని ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికలో పోస్టు పెట్టారు. సెప్టెంబర్ పదిన ఓ మోటెల్లో నాగమల్లయ్య హత్యకు గురయ్యారు. క్యూబాకు చెందిన యోర్డానిస్ నాగమల్లయ్య తల నరికి మరీ దానిని చెత్తబుట్టలో వేయడంతో ఈ కేసు సంచలనంగా మారింది.